America ఈ పేరు ప్రపంచంలో అతి ఎక్కువ మందికి తెలిసిన దేశం పేరు. ఇక్కడ డబ్బును సృష్టించడం చాలా తేలిక. జీవితానికి విలువ బావుంటుంది. చేసే పనికి కూడా రెస్పెక్ట్ ఉంటుంది. అంతకంటే మంచి వాతావరణంతో పాటు పుట్టుకకు సార్థకత చేకూరేలా బ్రతకొచ్చు అని చాలామంది నమ్ముతారు. ఇది వాస్తవమే. కానీ ఇంత పెద్ద పేరున్న America కు కొన్ని చెడు లక్షణాలు కూడా ఉన్నాయి. మంచి చెడులతో కూడిన ఆసక్తికరమైన విషయాలను మీకు చెప్తాను. America లో చాలామందికి తిండంటే చాలా ఇష్టం. ఎంతలా అంటే పని చేస్తూనే తింటారు, తింటూనే పనిచేస్తూ ఉంటారు. అందుకే ఒక్క అమెరికన్ తినే తిండితో 32 మంది కెన్యా జాతీయులకు కడుపు నిండా భోజనం పెట్టొచ్చు. ఇక నోరు కడుక్కోవడంలో ameicans చాలా బద్ధకస్తులట. అందుకే సిగరెట్ షేర్ చేసుకోవడం కారణంగా వచ్చే వ్యాధులతో ఏటా 50,000 మంది చనిపోతున్నారు. ఇక ప్రతి ముగ్గురిలో ఒక అమెరికన్ భారీ స్థూలకాయంతో బాధపడుతున్నాడు. కోటి మంది ప్రపంచం మొత్తం జైల్లో ఉన్నారనుకుంటే అందులో 25% మంది America జైళ్లలోనే మగ్గుతున్నారు. America లో ఎక్కువగా ఉపయోగించే పదం lol. దీన్ని 97% మంది ప్రతిరోజూ ఏదో ఓ సందర్భంలో వాడేస్తూ ఉంటారు. అందుకే ఒక్కసారి ఎవరైనా America వెళ్ళొస్తే చాలు ఇండియాలో కూడా lol అని సోషల్ మీడియాలో వాడేస్తూ ఉంటారు. 1962లో హిరోషిమాలో పేల్చిన బాంబు కంటే 100 రెట్లు పెద్దదైన హైడ్రోజన్ బాంబుని స్పేస్లో ప్రయోగించింది America. ఇది అప్పట్లో సంచలనం సృష్టించింది. అన్నిటికంటే America లోని alska ఒకప్పుడు రష్యా ఆధీనంలో ఉండేది. దాన్ని 1867లో కేవలం $7.2 మిలియన్ కొనుగోలు చేసింది. అయితే అమ్మిన తరువాత ఈ ఒప్పందంపై చాలా బాధపడింది. అదే ఉండి ఉంటే యుఎస్ని ఒక ఆట ఆడుకునేవారమని ఇప్పటికీ రష్యా నాయకులు అంటూ ఉంటారు. America లో జాబులు విపరీతంగా మారుతూ ఉంటారు. కంపెనీ నుండి కంపెనీలకు మారడంలో వారు ఆరితేరారు. సరాసరి ఒక ఎంప్లాయ్ 4 ఏళ్లు మాత్రమే ఒక దగ్గర ఉద్యోగం చేస్తాడు. ameicans బీఫ్ ఎంతగా ఇష్టపడతారో చికెన్ అంటే కూడా అంతగా చెవి కోసేసుకుంటారు. అందులోనూ చెస్ట్ అంటే తెగ ఇష్టపడతారు. అందుకే దాదాపు 800 కోట్ల కోళ్లను ఏటా తిని పారేస్తున్నారు. అయితే చికెన్ లెగ్స్లో ఫ్యాట్ ఎక్కువగా ఉంటుందనే కారణంతో వాటిని ముట్టుకోను కూడా ముట్టుకోరట. వాటిని మెక్డొనాల్డ్ వంటి కంపెనీలు విదేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటాయి. ఇక డేటింగ్ పేరుతో గడిపి మనస్పర్ధల కారణంగా జంటలు విడిపోయినా కూడా ఆడవారు అబార్షన్ చేయించుకోవడానికి ఇష్టపడరు. దీన్నే ఎమోషనల్ ప్రెగ్నెన్సీ అంటారు. అలా 40% మంది తండ్రి ఎవరో తెలియకుండానే పుడుతున్నారట America లో. ప్రతి ఐదుగురిలో ఒకరు సిగరెట్తో చనిపోయేవారి సంఖ్య America లోనే ఉంది. అంటే సిగరెట్ అంతలా ప్రాణాలు తోడేస్తోంది మరి. దాదాపు 2 కోట్ల మందికి సరైన నివాసం లేదు.
దీంతో పడవల్లో, వ్యానుల్లో జీవనం గడుపుతూ ఉంటారు. ఇక అమెరికన్ పంపే ప్రతి ట్వీట్ని అమెరికన్ కాంగ్రెస్ లైబ్రరీ ఆర్కైవ్ చేస్తోంది. ఇది ఫ్యూచర్ జనరేషన్స్ కోసమేనట. సాంకేతికంగా ఇంత అభివృద్ధి చెందినా కూడా డాక్టర్లు రాసే పిచ్చిరాతల కారణంగా రాంగ్ మెడిసిన్స్తో చనిపోయేవారి సంఖ్య పరంగా ప్రపంచంలోనే America 6వ స్థానంలో ఉంది. అకాడమిక్ ఇయర్ వచ్చిందంటే అమెరికన్ తల్లిదండ్రులు తల్లడిల్లిపోతారు. అత్యంత వేగంగా ధరలు పెరిగే లిస్టులో మొదటి స్థానంలో టెక్స్ట్ బుక్స్ ఉన్నాయి. దాదాపు ప్రతి ఏడు హెల్త్ కేర్, రియల్ ఎస్టేట్ కంటే కూడా పుస్తకాల ధరలు వేగంగా పెరుగుతాయట. కాల్పుల్లో తెల్లజాతీయులు ఒక్కరు చనిపోతే నల్లజాతీయులు ఇద్దరు చనిపోతున్నారట. గన్ కల్చర్లో ఎక్కువ బాధితులు నల్లజాతీయులే కావడం గమనార్హం. America లో అత్యధికంగా క్రిస్టియన్స్ ఉంటే ఆ తర్వాత స్థానంలో యూదులు ఉన్నారు. అయితే యూదులంటే 50% మంది అమెరికన్లకు వ్యతిరేకత ఉందట. America లో గన్ కల్చర్ కారణంగా చనిపోయేవారి సంఖ్య కంటే ఆత్మహత్య చేసుకునేవారే రెండింతలున్నారు. అన్నిటికంటే ఆసక్తికరమైన విషయం పెళ్లి. డేటింగ్ చేయడం, ఎంజాయ్ చేయడం వరకు మాత్రమే పరిమితమై పెళ్లికి దూరంగా ఉండేవారి సంఖ్య ఏటా పెరుగుతోంది. ఇప్పుడు వయసు దాటినా పెళ్లి చేసుకునేవారే America లో ఎక్కువగా ఉన్నారట. గత అధ్యక్ష ఎన్నికల్లో ఓటేసిన వారి కంటే Facebook యూజర్స్ చాలా ఎక్కువగా ఉన్నారట. ఓటేయడం కంటే తమకు ఫేస్బుక్కే చాలా ఇంపార్టెంట్ అని దాదాపు 50% మంది చెప్పారట. ఇక America కు అఫీషియల్ లాంగ్వేజ్ అంటూ ఏమీ లేదు. America లో నేరాలు చేసి జైలుకు వెళ్లేవారిలో 63% మంది నిరక్షరాస్యులే. వారికెవ్వరికీ చదవడం కూడా రాదు. కానీ సంతకాలు మాత్రం పెడుతుంటారు. America లో గొప్ప విషయం లైబ్రరీస్. ఎక్కడ పడితే అక్కడ లైబ్రరీస్ ఉంటాయి. అందుకే మెక్డొనాల్డ్ అవుట్లెట్స్ కంటే రెండింతలు లైబ్రరీస్ ఉన్నాయట. America లో మోస్ట్ పాపులర్ ఫ్రూట్ అరటిపండు. అత్యంత రుచికరమైన పండుగా కూడా దీన్నే చెబుతూ ఉంటారు. America లో ప్రతిరోజూ 1,00,000 మందికి స్పీడింగ్ టికెట్ ఇష్యూ చేయబడుతుందట. ఇక డ్రంకన్ డ్రైవ్లో గంటకొకరు America లో చనిపోతున్నారు. ఉరిశిక్ష పడ్డ ప్రతి 25 మందిలో ఒకరు అమాయకులు. అన్యాయంగా ఏదో ఓ కారణంతో వారికి మరణశిక్ష పడుతూ ఉంటుందట. 1893లో America కు కొత్త పేరు పెట్టాలని చర్చ జరిగింది. అయితే చాలామంది యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ ఎర్త్ అనే పేరుకు ఓటేశారు. కానీ అప్పటి రాజకీయాల కారణంగా పేరు మార్పును ఉపసంహరించుకున్నారట. అమెరికన్లు పన్నుల రూపంలో చెల్లించే ప్రతి $5లో $1 కేవలం దేశ రక్షణకే ఉపయోగిస్తున్నారు. అత్యంత ఆసక్తికరమైన విషయం రేపిస్టుల గురించి చెప్పుకోవచ్చు. 97% మంది రేపిస్టులు ఒక్కటంటే ఒక్కసారి కూడా జైలుకు వెళ్లలేదట. మరికొంతమంది ఇంతకుముందు ఎలాంటి నేరం చేయనివారు రేపులు చేసి జైలుకు వెళుతున్నారట. 2008 వరకు నెల్సన్ మండేలా టెర్రర్ వాచ్ లిస్టులో ఉన్నారు. దీనిపై విమర్శలు రావడంతో ఆయన్ను వాచ్ లిస్ట్ నుండి అధికారులు తీసేశారు. నేషనల్ వ్యాలంటైన్స్ డే రోజునే అమెరికన్లు నేషనల్ కండోమ్ డేగా సెలబ్రేట్ చేసుకుంటారు. ఇలా ఎన్నో ఆసక్తికరమైన విషయాలు America జీవనంలో దాగి ఉన్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.